జై గణేష, జై జై గణేష. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈ రోజైతే మనం చిలకలూరుపేటలోని పోలిరెడ్డిపాలెంలో ఉన్న శ్రీ సిద్ధి బుద్ధి సమేత vigneshwara swamy temple దగ్గర అయితే మనం ఉన్నామండి. ఎంతో అరుదుగా ఉండే ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటండి. మనకున్న విఘ్నాలను తొలగించే శ్రీ vigneshwara swamy వారిని దర్శనం చేసుకుందాము. అలాగే ఈ ఆలయం గురించి పూర్తి వివరాలు పంతులు గారిని అడిగి తెలుసుకుందాము రండి.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపస్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్ప ఆనస్పన్నేతరోతి శివసారం. ఓం శ్రీ సిద్ధిబుద్ధి విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మన పోలిరెడ్డిపాలెం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ సిద్ధి బుద్ధి సమేత vigneshwara swamy వారు గతంలో పూర్వం నుండి ఒక 100 సంవత్సరాల క్రితం చిన్న స్వామివారిగా ఆ బావి దగ్గర పొలం దగ్గర వెలిచి ఉన్నారు. అది 11 సంవత్సరాల క్రితం ఆ స్వామివారిని దొంగలు దొంగిలించడం వల్ల ఇక్కడ ఒక దాత ఈ కార్యక్రమం పూనుకొని ఈ స్వామివారిని ప్రతిష్ఠించడానికి కార్యక్రమం సంకల్పించుకొని భక్తుల సహకారంతో, దాతల సహకారంతో, విశేషంగా తన సహకారంతో ఈ దేవాలయాన్ని పునర్నిర్మించారు. దీనికి ఎండోమెంట్ వారి సహకారంతో, అలాగే భక్తుల సహకారంతో, విశేషంగా ఈ చుట్టుపక్కల దరిదాపుగా ఎక్కడ ఈ సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామివారి దర్శన భాగ్యం ఈ పోలిరెడ్డిపాలెంలో మన స్వామివారి దగ్గర తప్పితే ఎక్కడ దర్శన భాగ్యం నోచుకోలేదు. కానీ ఇక్కడ విశేషమైన మన సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామివారి ప్రాంగణంలో విశేషంగా వీరభద్రవారి స్వామివారు పరివార దేవతలైన ఉపాలయాల్లో, తదుపరి శ్రీ శుభంకరీ దేవి సమేత పశుపతినాథ స్వామివార్లు అంటే శివపార్వతులు, ఆ తదుపరి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్లు, అలాగే జంటనాగేంద్ర స్వామివార్లు, విశేషంగా గ్రహ దోషాలు ఉన్న వారికి గ్రహ దోషాలు తొలగించే నవగ్రహ మండపము, యాగశాల, అలాగే ఆంజనేయ స్వామివారు, ఆది శంకరాచార్య చంద్రశేఖర స్వామివార్లు, పరివార దేవతలు, సకల పరివార దేవతలు ఈ ప్రాంగణంలో నోచుకొని ఉన్నాము. ఈ కార్యక్రమం ఈ స్వామివారి దగ్గర ఏదైనా సంకల్పించుకుంటే విఘ్నేశ్వరుడు నిదానంగా కొలుచుకుంటూ విశేషమైన కార్యక్రమం నెరవేరుస్తూ వాళ్ళ కోరికలు నెరవేరుస్తూ ఈ స్వామివారు కొలువై ఉన్నారు. విశేషంగా సంకష్ట చతుర్థి పర్వదినమున మాసంలో వచ్చే ప్రతి మాసంలో ఒక రోజున వచ్చే బహుళ పక్షంలో వచ్చే సంకష్ట హర చతుర్థి విధమున గరిక తీసుకొచ్చి 11 ప్రదక్షిణం చేసి విశేషంగా స్వామివారికి సంకల్పించుకున్న వారి కోరిక నెరవేర్చునని మన స్వామివారు చాలా సార్లు నిరూపించి ఉన్నారు. అలాగే బుధవారం విశేషంగా స్వామివారికి విశేష పూజా కైంకర్యాలు నిర్వహించబడుతున్నవి. అందువల్ల భక్త మహాశయులు మన దేవాలయానికి విచ్చేసి బుధవారము సంకష్ట చతుర్థి పర్వదిన విశేషంగా సందర్శించి స్వామివారిని కొలిచి వారి కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవలం తదేవ లక్ష్మీపతిదే కృత్వం శ్రావయత్ర యోగేశ్వర కృష్ణ శ్రీ విజయ భగవతనేతమమ శృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమయం నిత్యం భజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి దేశ మమంగళం ఏషాం జనస్యామయస్తో జనార్దనః ఆపదామవస్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయాభ్యో నమామ్యం సర్వమంగళమంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవీ నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః, శ్రీ మహేశ్వరాభ్యో నమః, వాణీహిరణ్యగర్భాభ్యో నమః, అరుంధతి విష్టాభ్యో నమః, సీతారామాభ్యో నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవలం తదేవ లక్ష్మీపతినే గృహం స్వామి. ఓం అస్య యజమానస్య గోత్రోద్భవస్య పసుపునీల గోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య ఎస్విఆర్ తులసింహానామధేయస్య ఎస్విఆర్ టేరస్నామధేయస్య సాకుటుంబస్య క్షేమస్థే ధైర్య అభయాయ ఐశ్వర్యాద్రస్తు. ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతా నమః. ఆలయ ప్రాంగణ సకల దేవతా సర్వదేవత అనుగ్రహ ఫలసిద్ధిరస్తు. ధన కనక వస్తువాహన వ్యాపార వ్యవసాయ ఉద్యోగ విద్యా పారంగత సిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు. నైవేద్యం ఓం భువనస్పాహ తచ్చరత్రయం భర్గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తమసిన అమృతమ సముద్రమసి. ఓం శ్రీ సిద్ధిబుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆలయ ప్రాంగణ సకల దేవతా సర్వదేవతా నారికేళ ఓం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోషం సమర్పయామి. హస్తపక్షణం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం భుగివరైష కర్పూర నాగారీరాయక ముక్తాయక ముక్తాచునేన దక్షిణా సమిత తాంబూలం ప్రయత నీరాజనో. ఓం మేఘా బ్రాహ్మణవాదిగణమాన ఆయుష్యోతి ధురా విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆలయ ప్రాంగణ సకల దేవతా సర్వదేవత ఉత్తర నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి నమస్కరోమి నమస్కరోమి. నమః పార్వతీసుతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఓం సుముఖశ్చ దంతశ్చ కపిలో గజకర్ణః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతు గణాధ్యక్ష బాలచంద్రో గజాననః వక్రతుండ హేరంభో స్కందోవ్యః. ఓం రాజాధిరాజాయ ప్రసన్నసాయి నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామాయ వయో కామేశ్వర వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తత్వాయంద్రాత్మ ఓం తత్ సత్యం ఓం తత్పున్నామః. అంతఃక్షరతభూతేషు గుహాయ యసోంతేషు తమిఘ్నస్తమనస్తం బ్రహ్మస్తం రుద్రస్తం ప్రజాపతిః త్వం తదా పాపోధ్యగ్రసం త్వం బ్రహ్మ భవసు ఈశాన సర్వవిద్యానాం సర్వ సర్వోత్తర బ్రహ్మాయ బ్రహ్మణాపతి శివో మే అస్తు సదా శివో. ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని లక్ష్మీ పాపోహం పాపకర్మాణం త్రాహి మాం కృపాదేవ అన్యథా శరణం నాస్తి త్వమేవ సుభవ. ఆత్మపరీక్ష నమస్కారం సమర్పయామి. సమస్త రాజ సిద్ధి బుద్ధి సమద విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆలయ ప్రాంగణ సకల దేవతా సర్వదేవతార్పణమస్తు. యజమానస్య మనోభీష్ట అభిఫల సిద్ధిరస్తు. విఘ్నేశ్వర ప్రసాద అనుగ్రహ ఫల సిద్ధిరస్తు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching.